Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
అంటే పిల్లలు మీరు టార్గెట్ చేస్తారా ఇప్పుడు ఎక్కువగా?
అవును.
డ్రగ్స్ కోసం వెళ్తున్నారని, తర్వాత సైబర్ క్రైమ్ అది.
అవును.
మీరు మూడు ఉంటాయి ఎక్కువ కూడా జరుగుతుంది, సైబర్ క్రైమ్, ట్రాఫిక్, డ్రగ్స్. ఈ మూడిట్లో మీరు బాగా నచ్చింది ఏదంటే?
ట్రాఫిక్.
ఎందుకు?
ట్రాఫిక్ కూడా ఎందుకంటే ఏదైనా ఇట్లా అయితే వాళ్ళని కొంత మోటివేట్ చేస్తాము, కొంతమంది మారిపోతారు ఉంటారు.
హ్మ్.
కానీ ఈ ట్రాఫిక్ అన్నది మనకు ప్రతిరోజు చర్య, ఇది ప్రతిరోజు చర్య.
హ్మ్.
ఎర్లియర్గా ప్రతి ఇంట్లో ఎక్కడో ఒక మోటార్ సైకిల్ ఉండే, అంటే మేము చిన్నప్పుడైతే ఊర్లో అయితే 1-2 మోటార్ సైకిల్ ఉండేవి అంతే, ఊరంతా కలిపితే కూడా అంతే.
అవును. అవును. ఇప్పుడు ఇంటికి మూడు ఉంటున్నాయి.
రోజులు మారే కొద్దీ ఏమవుతుందంటే సారు ఒక బండి తీసుకుంటాడు, మళ్ళీ సారు కొంచెం స్టేట్ పెరిగితేనే పిల్లలు ఉన్నారు కదండి మనం ఏడపోతాం బయటకు పోలేమంటేనే అవు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక 4 వీలర్ తీసుకుంటారు.
హ్మ్.
మరి పిల్లలు పోవాలి కదా, బాబు కాలేజీ అంటే మళ్ళీ వానికోసం ఒక మోటార్ సైకిల్ తీసిస్తారు, పాప కాలేజీ అంటే ఆ పాపకు స్కూటీ తీసి ఇచ్చేస్తారు. ప్రతి ఇంట్లో 3 బండ్లు 4 బండ్లు యావరేజ్గా ఉన్నాయి ప్రతి చోట. ఇప్పుడు ట్రాఫిక్ అనేది ఎక్కువైపోయింది, పొల్యూషను, అన్ని రకరకాల ఈక్వేషన్స్, రోడ్ స్పేస్ మనకి ఇంకా ఓకే
అవును. రోడ్ స్పేస్ పెరగట్లేదు. హ్మ్.
అవన్నీ జరిగిపోతూ ఉంటాయి. దీంట్లో మేజర్గా నేను పిల్లలకి ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో చెప్పేటప్పుడు ఏంటంటే ఈ విషయాలే ఎక్కువ చెప్తూ ఉంటాను. చూడు బాబు, మనము ఒకసారి ఇంట్లో నుండి బయటికి వెళ్ళినామంటే మళ్ళీ ఎలా వెళ్ళినామో మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామనే గ్యారంటీ ఉండదు.
లేదు. హ్మ్.
కాబట్టి ఎందుకంటే యాక్సిడెంట్ జరిగేదానికి ఏ ఎలిమెంట్స్ అయినా రీజన్స్ అయి ఉండొచ్చు, ఏదైనా మన మిస్టేక్ అయి ఉండొచ్చు, లేకుంటే ఇతరుల మిస్టేక్ అయి ఉండొచ్చు, అనుకోకుండా ఏదైనా ఒక క్యాటిల్ రావచ్చు, ఒక యానిమల్ రావచ్చు, లేకుంటే రోడ్డు కండిషన్ సరిగ్గా లేకపోవచ్చు, వెహికల్ బ్రేక్ డౌన్ అయిపోయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ టూ వీలర్లో పోతున్నామా ఖచ్చితంగా హెల్మెట్ మనం ధరించాలి, హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక చెయ్యికి ఏదైనా డ్యామేజ్ ఎందుకో ఇంకో చేతితో మేనేజ్ చేస్తాం, కాలుకి ఏదైనా డ్యామేజ్ అయితే ఇంకో కాలుతో మేనేజ్ చేస్తాం. బట్ వేరే తల ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాన్ని ఇంకో దాంతో మనం మేనేజ్ చేయలేము. ఎందుకంటే మన బాడీ ఫంక్షనింగ్ అంతా తలలోనే ఉంటుంది. ఐస్ అండి మోర్ ఇంపార్టెంట్, మనకి ఐస్ లేకుండా ప్రపంచాన్ని చూడలేము. చెవులు, మన ఫంక్షనింగ్ అంతా కంట్రోల్ చేసి మన బ్రెయిన్, ఇవన్నీ కూడా తలలోనే ఉంటాయి మనకు. యాక్సిడెంట్ సింపుల్ అండి, ఒక మొబైల్ కొంటాము, మొబైల్ కొన్న వెంటనే అది 5,000, 10,000, 20 ఎంతన్నా ఉండొచ్చు. కొన్న వెంటనే బాబు పౌచ్ చేసి అంటామని మొబైల్ కొన్న స్క్రీన్ గార్డ్ వేసి పౌచ్ చేసి బాబు స్క్రీన్ గార్డ్ అంటే ఎందుకు, ఇది ఎక్కడన్నా కింద పడితే దీనికి మనసాక్షి ఒప్పుకోదు.
స్క్రీన్ గార్డ్.
ఇది కొన్న వెంటనే ఒక చిన్న స్క్రాచ్ పడిన స్క్రాచ్ పడింది నా మొబైల్ కంటాం.
హ్మ్.
లేకుంటే ఏదైనా కింద పడి పగిలిపోయిందని, అబ్బా నిన్ననే కొనుక్కొచ్చుకున్నా అబ్బా పగిలిపోయిందని ఎంతో బాధపడు. అంటే ఏదైనా నువ్వు కొన్నటువంటి ఒక వస్తువుకే, ఒక ఆర్టికల్కే నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావే, పొరపాటున పడిపోతే నీ తలకి ఎవరు ఆన్సర్ చేస్తారు?
అవును.
చిన్న వయసులో నేను ఏదైనా ఒకటి హ్యాండిక్యాప్ అయిపోయినావు అనుకోండి, ఏదైనా ఇక్కడ తగిలి దెబ్బ తగిలేసి ఈ మన దీనికి దెబ్బ తగిలి ఏదైనా హ్యామరేజెస్ పైన బ్లడ్ క్లాట్ అయిపోయి నువ్వేమైనా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే ఎవరు లైఫ్ టైం నీకు ఎవరు సాక్రిఫైస్ చేస్తారు? ఒక మనము ఇది ఒకటి ఉందంటే, తల ఒకటి ఉందంటే ఒక మొబైల్ కొనుక్కోవచ్చు, 10 మొబైల్ కొనుక్కోవచ్చు, 100, 1000, 1,00,000 మొబైల్ కొనుక్కోవచ్చు.
అదే లెక్క
అదే 1,00,000 మొబైల్స్ ఉంటే ఒక తల కొనగలుగుతాం మనం.
అవును.
అది నేను కొంచెం మేజర్గా పిల్లలకి ఆ పాయింట్ ఎక్కువ స్ట్రెస్ చేస్తూ ఉంటా.
ఓకే
మనం ఒకరం బాగున్నామంటే ఇలాంటివి ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఆర్టికల్స్ ఇంపార్టెంట్ కాదు. బట్ అదొకటి.
సార్, మీరు హెల్మెట్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు.
హెల్మెట్,
హెల్మెట్ అంటే తలకి కంపేర్ చేశారు మొబైల్ ఫోన్కి.
అవును,
తల ఉంటే హెల్మెట్, మొబైల్కి ఎంత స్క్రీన్ గార్డ్ ఇస్తే నీ బుర్ర కూడా అంత ఇచ్చుకొని చెప్పారు, రైట్? కానీ ఎక్కువగా త్రిబుల్ డ్రైవింగ్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
Triple riding sir, triple riding పోవడం కూడా it's an offence sir. ఎందుకంటే ఒక బైక్ దాని కెపాసిటీని బేస్ చేసుకునేసి ఇంతమందే పోవాలా, ఇంతమంది ప్రయాణం చేస్తే ఉంటుందని చెప్పేసి ఈ రకరకాలుగా పోతూ ఉంటారు దాన్ని. ఇంకా అది వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం. ఇప్పుడు ఎంతవరకు మనకు enforcement, engineering, education, triple Gs, triple జీస్తో పాటు సెల్ఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్. మనం ప్రతిసారి మనం అన్ని చోట్ల అన్ని ఇక్కడ ఇదే పారామీటర్స్ దొరుకుతాయని గ్యారంటీ చేసేటోళ్ళు ఎవరి ఉద్యోగం వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును.
బట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలా, మనం పోవచ్చా పోకూడదా, పోతే ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా జరిగితే మనము ఎవరు రిస్క్ చేస్తారు మనకు ఏదైనా జరిగితే ఫ్యూచర్లో ఎట్లా అని చెప్పేసి రాంగ్ రూట్లో అది ఇవన్నీ సెల్ఫ్ డిసిప్లిన్.
అవును. ఓకే. మూడవది రాంగ్ రూట్లో వస్తారు.
ఇంకా ప్రతి దాన్ని ఇప్పుడు ఇక మనం కూడా చేయబడిన వాటికన్నీ చేసేస్తాం అన్నీ కూడా. ఇట్లా రాకూడదు అంటాము, కొంచెం ఏదన్నా రాంగ్ రూట్లో వస్తే ఫైన్లు వేస్తాము, తర్వాత కొంచెం వైలేషన్స్ ఏదైనా ఉంటే వైలేషన్స్కి ఫైన్లు కానీ అన్ని దాంట్లోకి అదే సమస్య పరిష్కారం కాదు కదా. వాళ్ళు కూడా సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలా, కొన్ని విషయాల్లో మనం చేయొచ్చా చేయకూడదని చెప్పేసి పబ్లిక్ అంతా కూడా తెలుసుకుంటే అది మంచిది వాళ్ళకు.
అంటే ట్రాఫిక్లో త్రిబుల్ ఈలో మీరు ఎడ్యుకేషన్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు.
అంటే
ఎన్ఫోర్స్మెంట్, ఇంజనీరింగ్ మీ డ్యూటీ కాదు. ఎన్ఫోర్స్మెంట్ కన్నా
ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం, ఎలాగో చేస్తాం, మేము డైలీ చేస్తాం కదా ఈవినింగ్ ప్రతిరోజు. ఇంకా కొన్ని వైలేషన్స్కి కేసెస్ బుక్ చేయడము, రియలైజేషన్ చేయడము, ఇదంతా కూడా మామూలుగా జరుగుతూ ఉంటుంది.
సాధారణంగా హెల్మెట్ పెట్టుకోకపోతే నేను పడిపోతే నా తల పోతుంది నీకెందుకు అని అడుగుతారు. అప్పుడు మీరే సమాధానం చెప్తారు.
అదే వాళ్ళు మాట్లాడతారు, మనం ఇంకా చెప్తాం, మనము చెప్పే రీతిగా చెప్తాము. ఇంకా వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది. ప్రతిసారి మనమే ఉండి వాళ్ళని రిస్క్ చేయలేము కదా.
తల పోతే నా తల పోతుంది కదా మీకెందుకు అని అడుగుతారు.
నా మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు కూడా ఆ సందర్భాల్లో కూడా చాలా ఎదురైంటాయి. ఇంకా తప్పదు, మనం ఏం చేస్తాం, ఇంకా వాళ్ళకి ఇంకా చెప్పి పంపించడం తప్పితే.
సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి. Drunk and drive.
Drunk and డ్రైవ్లో ఒక సాధారణంగా మనము ఒక మోటార్ సైకిల్ కానీ ఫోర్ వీలర్లో కానీ మనం ప్రయాణం చేసేటప్పుడు సాధారణమైనటువంటి కండిషన్లో వెహికల్ మన కంట్రోల్లో ఉంటుంది. వేరే డ్రంక్ అండ్ కండిషన్లో ఉన్నప్పుడు అయితే నువ్వు వెహికల్ కంట్రోల్లోకి వెళ్ళిపోతావు.
నీ కంట్రోల్లో బండి ఉందంటే నువ్వు ఎట్లా నడిపితే అట్లా బండి పోతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్ కండిషన్ లేక నువ్వు వెళ్ళిపోతావు, ఆ వెహికల్ కింద పడేస్తే కిందికి పోతావు, గుంతలోకి పంపిస్తే గుంతలోకి వెళ్ళిపోతావు.
కరెక్టే.
కాబట్టి
కానీ ఇంట్లో తాగితే భార్య ఒప్పుకోదు, బయట తాగితే మీరు ఒప్పుకోరు. మరి ఎక్కడ తాగాలి?
ఎక్కడ తాగాలంటే ఇప్పుడు తాగి బండ్లు తోలడం నేరం కదా, అట్లని దాన్ని ఇలాగే తాగండి అనేది మేము సజెస్ట్ చేయలేము.
ఓకే సార్, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కొంతమంది ఉంటారండి. నా షర్టు పని అరిగిపోతే పెట్టుకున్నప్పుడు ఏం వాళ్ళకి, అటువంటి వాళ్ళకి మీరు ఏ సమాధానం?
సీట్ బెల్ట్ అంటే ఇప్పుడు సీట్ బెల్ట్లో ఇప్పుడు దాదాపు ఈ రోజుల్లో తీసుకుంటే దాదాపు మ్యాక్సిమం వెహికల్స్కి అంతా కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
ఎయిర్ బ్యాగ్స్ ఒకవేళ ఉన్న ఎయిర్ బ్యాగ్స్ లేని వాటికి కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఒక మన ఒక బాధ్యత అది అంతే. ఖచ్చితంగా దాని సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వెహికల్ ఏదైనా సడన్గా ఏదైనా బ్రేక్ వేసినా అనుకోకుండా ఏదైనా ఒకటి వచ్చినా కూడా దానివల్ల మనం కొంత డ్యామేజ్ నుండి తప్పించుకుంటాం. చాలా డ్యామేజ్ నుండి మనం సీట్కి అట్లే కూర్చొనే ఉంటాము, దానివల్ల మనం ముందుకు బెండ్ అవ్వకుండా ఉంటాము. ఇదొకటి. రెండోది ఎయిర్ బ్యాగ్స్ కానీ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్లీ ఓపెన్ అయిపోతుంది. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అది.